రూపాయలతో సుమారు 4 ఏళ్ళు అయిన తర్వాత 3000 చేశారు. అదే మన చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్లో ఎలక్షన్ స్టార్ట్ అయితేనే ఆ రోజే చెప్పారు, నేను ఎలక్షన్లో గెలిచిన తర్వాత 3000 రూపాయలు పింఛన్ 4000 ఇస్తాను. కొని నేను అయిన వెంటనే ఫస్ట్ పింఛనే మీ అందరికీ 4000 రూపాయలు ప్లస్ 3000 రూపాయలు 7000 రూపాయలు పింఛన్ ఇస్తానని చెప్పి ఆ రోజు చెప్పిన విధంగానే 7000 ఇస్తూ వికలాంగులకి మనం పోయి ఏదైనా సమస్య చెప్తుంటే వాళ్ళ సమస్యలే దానిగా ఉండి మన సమస్యలు పట్టించుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు
ఒకసారి గట్టి చెప్పాలి మీరు. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. Okay, thank you. దాన్ని కూడా మొన్న కూడా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు మన రైల్వే డిఆర్ఎం దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ఆయన దగ్గర మాట్లాడి మాకు ఖచ్చితంగా ఇది డబల్ బ్రిడ్జి కావాలని చెప్పి ఈరోజు కోరుకోవడం జరిగింది. ఖచ్చితంగా అది కూడా త్వరలోనే టెండర్లు స్టార్ట్ అయ్యి మొదలు పెడతామని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలుపుకుంటూ, అదేవిధంగా ధర్మవరం గేటు కూడా అది కూడా అండర్ పాస్ బ్రిడ్జి కూడా త్వరలోనే స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి ఈరోజు మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలోనే అన్ని కూడా డెవలప్మెంట్ అయ్యే కార్యక్రమం కూడా మన ముఖ్యమంత్రి చేతుల మీద కూడా ఈ రోజు దాన్ని ఓపెన్ చేసే కార్యక్రమాన్ని కూడా తీసుకొస్తామని సందర్భంగా తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు అన్ని మండలాలకు కూడా ప్రతి గ్రామానికి కూడా ఈరోజు ఒక్కొక్క మండలానికి కూడా 3 కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేశారు. సీసీ రోడ్లు, డ్రైన్లు కూడా ప్రతి మండలంలో 3 కోట్ల రూపాయలు కూడా ఈరోజు ఇచ్చే కార్యక్రమం కూడా మన చంద్రబాబు నాయుడు గారు కూడా మన ఎస్టిమేట్ అనేది త్వరలోనే కూడా అక్కడ గ్రామాల్లో కూడా సీసీ రోడ్, డ్రైన్లు కూడా ఏర్పాటవుతాయి. ఇక్కడ కూడా మన వాళ్ళు కూడా ఏ సమస్య లేకుండా నీటి సమస్య కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కూడా ఎక్కడన్నా లేదని మేము కూడా ప్రతి వార్డు కూడా మా కౌన్సిలర్ అందరూ ప్రతి వార్డుకి వచ్చి పరిశీలన చేసి అక్కడుండే సమస్యలన్నీ తెలుసుకొని ఖచ్చితంగా తీరుస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి కోరుకుంటూ, ఇటువంటి చక్క అవకాశాన్ని మీరందరూ కూడా ఘన విజయంగా ఈరోజు మెప్మా అధికారులు కూడా ఇక్కడ అందరూ కూడా పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలు కూడా ఇక్కడ అందరూ పిలిచి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలియజేసుకుంటున్నాను. ఇది.